అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో పెసరపప్పుతో కిచిడి అలాగే పచ్చి పులుసు ఎలా చేయాలో చూద్దాము. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. దీన్ని ఆవకాయతో కానీ పచ్చి పులుసుతో కానీ మజ్జిగతో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక గిన్నె తీసుకోండి, ఇందులో వాటర్ గ్లాస్తో గ్లాస్ బియ్యం తీసుకోండి. ఈ విధమైన గ్లాస్తో, చిన్న టీ గ్లాస్తో గ్లాస్ పెసరపప్పు తీసుకోండి. దీన్ని వేయించి కూడా తీసుకోవచ్చండి. వేయించుకుని చల్లారబెట్టుకుని కడుక్కోవాల్సి ఉంటుంది. నేను డైరెక్ట్ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడుక్కున్నాక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటరు, గ్లాసు పెసరపప్పుకి చిన్న గ్లాస్ కాబట్టి పెద్ద గ్లాస్తో వాటర్, మొత్తం 3 గ్లాసులు వాటర్ వేసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ కొద్దిగా నెయ్యి వేసుకుని ఒక స్పూను జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకుని ఒకసారి కలపండి. ఇవి కొంచెం వేగినాక 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకుని, నేను చెప్పడం మర్చిపోయానండి, ఇందులో ఒక స్పూన్ కొన్ని మిరియాలు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు వేసుకోండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఇవన్నీ కలుపుకున్నాక వేగినాక సరిపడా సాల్ట్ వేసి అర స్పూన్ పసుపు వేసుకుని, ముందుగా బియ్యము రైసు వాటరు పక్కన పెట్టుకున్నాం కదండి, అది ఇందులో వేసేయాలి. బియ్యము పెసరపప్పు ఏమి నానబెట్టుకోక్కర్లేదండి, చేసే ముందు కడుక్కుని వాటర్ వేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇవి బియ్యంతో సహా ఇందులో వేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకోండి, అంతేనండి. ఇప్పుడు బాగా కలుపుకున్నాక కుక్కర్ విజిల్ పెట్టుకోండి. నేనైతే 5 విజిల్ పెట్టుకున్నాను. మీ కుక్కర్ని బట్టి మీరు విజిల్స్ తక్కువ ఎక్కువ పెట్టుకోవచ్చు. విజిల్స్ చల్లారినాక ఈ విధంగా కిచిడి రెడీ అయ్యింది. ఇందులో కాంబినేషన్గా పచ్చి పులుసు ఎలా చేయాలో చూద్దాం. ఈ విధంగా పచ్చి పులుసు రెడీ అవుతుందని చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా 3 పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టుకుని కాల్చుకుని పక్కన పెట్టుకోండి. మీది ఏదైనా జాలి ఉంటే జాలి స్టవ్ మీద పెట్టుకుని దాని మీద పెట్టి కాల్చుకోవచ్చు. ఇవి పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకోండి. ఒక బౌల్ పెట్టుకుని స్టవ్ మీద కొద్దిగా ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసి వేయించుకుని దీన్ని కూడా చల్లారబెట్టుకోండి. ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు ముందుగా నానబెట్టి పెట్టుకోండి. నానబెట్టుకున్నాక దీన్ని బాగా పిసకండి, రసం అంతా దిగేలాగా. దీంట్లో ఉండే పిప్పుని తీసేసి సెపరేట్ చేసేసుకోండి.
ఈ విధంగా ముందుగా పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు వేయించుకుని పెట్టుకున్నాం కదండి, దీన్ని కచ్చాబచ్చాగా దంచుకోండి, పేస్ట్లా చేసుకోవద్దు. ఒక గిన్నె తీసుకుని ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని, కరివేపాకు, పచ్చిమిర్చి తురుము, ముందుగా పేస్ట్ చేసుకున్న పేస్టు, కల్లుప్పు వేసుకోండి, బాగుంటుంది. మీ దగ్గర లేకపోతే మామూలు సాల్ట్ వేసుకోండి. అర స్పూన్ పసుపు వేసి వీడియోలో చూపించిన విధంగా బాగా పిసకండి. పిసకాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. ముందుగా చింతపండు రసం పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని ఇందులో వేసేసుకోండి. అన్నీ పచ్చి వేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఓల్డ్ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా పచ్చి పులుసు రెడీ అయ్యింది. ఈ కిచిడిలోకి పచ్చి పులుసు ఆవకాయ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. లేకపోతే కిచిడిలోకి పెరుగు కూడా వేసుకుని తినచ్చు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. Thank you for watching.